నూట పంతొమ్మిదవ కీర్తన యహోవ ధర్మశాస్త్రముననుసరించి నిర్దోషముగా నడుచుకునువారు ధన్యులు ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించియున్నావు ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడియుండిన మేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనీరదు నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నీ కట్టడలను నేను గైకొందును నన్ను బొత్తిగా విడనాడకుము యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకియున్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనియకుము నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొనియున్నాను యహోవా నీవే స్తోత్రమునొందదగిన వాడవు నీ కట్టడలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును సర్వసంపదులు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించదును నీ త్రోవలను మన్నించదును నీ కట్టడలను బట్టి నేను హర్షించదును నీ వాక్యమును నేను మరవక ఇందును నీ సేవకుడనైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకునుచుందును నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము నేను భూమి మీద పరదేశినయ్యున్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగుచెయ్యకుము నీ మీద నాకు ఎడతెగని ఆశ కలిగియున్నది దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకొందురు నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలయ్యున్నవి నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు నా చర్య అంతయో నేను చెప్పుకనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి నీ కట్టడలను నాకు బోధింపుము నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను నీ వాక్యము చేత్త నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయుము నీ ఉపదేశమును నాకు సత్య సత్యమార్గమును నేను కోరుకొనియున్నాను నీ న్యాయవిధులను నేను నా ఎదుట పెట్టుకొనియున్నాను యహోవా నేను నీ శాసనములను హత్తుకొనియున్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా హృదయమును నీవు విశాలపరచున్నప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను యహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు చేయుము అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దానియందు నన్ను నడువజేయుము లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాని స్థిరపరచుము నీ న్యాయవిధులు ఉత్తమములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివెయ్యును నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపుము యహోవా నీ కనికరములు నా యుద్ధకు రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అప్పుడు నన్ను నిందించువారికి నేను ఉత్తరమీయగలను ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను నా నోట నుండి సత్యవాక్యమునో ఏమాత్రమునో తీసివేయకుము నీ విధుల మీద నా ఆశ నిలిపియున్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును నేను నిత్యము దానిని అనుసరించుదును నేను నీ ఉపదేశములను వెదకువాడను నిర్బంధము లేక నడుచుకుందును సిగ్గుపడక రాజులు ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాటలాడేదును నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించదును అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదును నీ కట్టడలను నేను ధ్యానించుదును నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకునుము దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించియున్నావు నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను యహోవా నుండి యుండిన నీ న్యాయవిధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పునొంది తిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను యహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రముననుసరించి నడుచుకొనుచున్నాను నీ ఉపదేశముననుసరించి నడుచుకొనుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది యహోవా నీవే నా భాగము నీ అనుసరించి నడుచుకొందునని నేను ఉన్నాను కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలుకొనుచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని నీ శాసనముల తట్టు మరలుకొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగుచెయ్యక త్వరపడితిని భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొనియున్ననో నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు అర్ధరాత్రివేళ నేను మేల్కొనివాడను నీయందు భయభక్తులు గల వారందరికిని నీ ఉపదేశములను అనుసరించువారికి నేను చలికాడను యహోవా భూమి నీ కృపతో నిండియున్నది నీ కట్టడలను నాకు బోధింపుము యహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసియున్నావు నేను నీ ఆజ్ఞలయందు నమ్మిక మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీవు దయాళుడవై మేలు చెయ్యుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపుము గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు అయితే పూర్ణహృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకొనునట్లు శ్రమనుందియుండుట నాకు మేలాయెను వేలకొలది వెండి బంగారో నాణెములకంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనునట్లు నాకు నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను నీ అందు గలవారు నన్ను చూచి సంతోషింతురు యహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరచితివనియూ నేనెరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకునట్లు నీ కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకున్నవారును నా పక్షమునందురుగాక నేను సిగ్గుపడకొండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది నేను నీ వాక్యము మీద ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీ విచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధెవలనైతిని అయినను నీ కట్టడలను నేను మరచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి నీ ఆజ్ఞలన్నీయు నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చెయ్యము భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడువకయున్నాను నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత్త నన్ను బ్రతికింపు యహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది నీ విశ్వాస్యత తరతరములుండును నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగానున్నది సమస్తము నీకు సేవ చేయుచున్నవి కావున నీ చొప్పున అవి నేటికి నీ స్థిరపడియున్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమీ అని ఎడల నా శ్రమయందు నేను నశించియందును నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి నేనెన్నడును వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెదకుచున్నాను నేను నీవాడనే నన్ను రక్షించుము నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచియున్నారు అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించయున్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యమో నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా జీహ్వకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను తప్పు మార్గములన్నీయు నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయ్యున్నది నీ న్యాయవిధులను నేననుసరించదనని నేను ప్రమాణము చేసియున్నాను నా మాట నెరవేర్చుదును యహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు యహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ న్యాయవిధులను నాకు బోధింపుము నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరచుకొనియున్నాను ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నాకు మరుగుచోటు నా కేడము నీవే నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించదను దుష్క్రియలు చేయువారలారా నా నుండి తొలగుడి నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకునుము నా ఆశ భంగమై నేను సిగ్గునొందక యుందునుగాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసేదను నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు వారి కపటాలోచన మోసమే భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మష్టువలే లయపరుచుదువు కావున నీ శాసనములు నాకు ఇష్టమయ్యున్నవి నీ భయము వలన నా శరీరము వణకుచున్నది నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను బాధించువారి వశమున నన్ను విడిచిపెట్టకుము మేలుకొరకు నీ సేవకునికి పూటపడుము గర్విష్ఠులు నన్ను బాధింపక ఎందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి నీ కృపచొప్పున నీ సేవకునికి చేయుము నీ కట్టడలను నాకు బోధింపు నేను నీ సేవకుడను నీ శాసనములను గ్రహించున్నట్లు నాకు జ్ఞానము కలుగజేయుము జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసియున్నారు యహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటెను కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను అబద్ధ మార్గములన్నీయూ నాకసహ్యములు నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనచున్నాను వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞల ఎందైనా ఎదిక వాంచచేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమునో నన్ను ఏలనీయకుము నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కట్టడలను నాకు బోధింపుము జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది యహోవా నీవు నీతిమంతుడవు నీ న్యాయవిధులు యథార్థములు నీతిని బట్టిూ పూర్ణ విశ్వాస్యతను బట్టియూ నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడినవాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి నీ శాసనములు శాశ్వతమైన నీతిగలవి నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయము యహోవా హృదయపూర్వకముగా నేను ముర్రపెట్టుచున్నాను నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ నేను నీకు మొర్రపెట్టుచున్నాను నీ శాసనముల చెప్పున నేను నడుచుకొనునట్లు నన్ను రక్షింపు తెల్లవారక మునుపే మొర్రపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ నీ నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరచుకుందును నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపు యహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము దుష్కార్యములు చెయ్యువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు యహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నీయు సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరచితివని నేను పూర్వము వలననే వాటివలననే ఉన్నాను నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు భక్తిహీనులు నీ కట్టడలను వెదకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగానున్నది యహోవా నీ కనికరములు మితిలేనివి నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపు నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహ్యించుకొంటిని నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు యహోవా చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృపచొప్పున నన్ను బ్రతికింపుము వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయవిధులన్నీ నిత్యము నిలుచును అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు అయినను నీ వాక్య భయమో నా హృదయముందు నిలుచుచున్నది విస్తారమైన సొమ్ము సంపాదించిన వానివలే నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయవిధులను బట్టి దినమునకు ఏడుమారులు నేను నిన్ను స్థుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును ప్రేమించువారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీయో లేదు యహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నా మార్గములన్నీయు నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను యహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక నీ మాట చొప్పున నాకు నిమ్ము నా విన్నపము నీ సన్నిధి నీ చేరనిము నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రమునుచ్చరించును నీ ఆజ్ఞలన్నీయో న్యాయములు నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను నీ చెయ్యి నాకు సహాయమగునుగాక యహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపుము నేను నిన్ను స్థుతించదను నీ న్యాయవిధులు నాకు సహాయములగునుగాక తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకునుము ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను